సార్, కాంగ్రెస్ వాళ్ళేమో బాపు బాబాసాహెబ్ అంబేద్కర్ అని వాళ్ళు యాత్ర చేస్తున్నారు. బీజేపీ వాళ్ళేమో గర్గర్కి తిరంగా అని చెప్పి వీళ్ళు ప్రజలకు వెళ్ళారు సార్. దీనివల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగపడేది ఉందా సార్?
రెండు పార్టీలు కూడా ఈ మధ్యకాలంలో, అంటే బీజేపీ ఏమో గర్గర్కు తిరంగా అనేది ఇప్పుడు స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను నాడు రాబోతుంది కాబట్టి వీళ్ళు ప్రోగ్రాం ఇవ్వటం జరిగింది. కానీ కాంగ్రెస్ అంతకంటే ముందే బాపు అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ యాత్రా కార్యక్రమాలను ప్రారంభించడం జరిగింది. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనంటే ఈ దేశంలో ప్రజలల్లోకి వెళ్ళి ప్రజలను పెద్ద మొత్తంలో సమీకరించి వాళ్ళ పార్టీలకు అనుకూలంగా ప్రజల యొక్క మద్దతును సమా సమీకరించాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు ఇంటింటికి తిరంగాన్ని తీసుకుపోవటం వల్ల ఇప్పుడు ఆల్రెడీ భారతదేశంలో దేశభక్తి అనేది ప్రజలలో ఉంది. కానీ ప్రజలలో ఉన్నటువంటి దేశభక్తికి తగ్గట్టుగా ఈ దేశంలో ఈ దేశంలో ఇప్పుడు చేయాల్సిందల్లా ఏంటిది అని అంటే స్వాతంత్ర ఫలాలు, అభివృద్ధి ఫలాలను, అదేవిధంగా ఈ దేశంలో ఎలాంటి డెవలప్మెంట్ జరిగినా ఆ డెవలప్మెంట్ ఫలాలను ఇంటింటికి అందజేసేటట్టుగా ఉండాలి. ప్రతి కులం కులానికి కూడా ఈ ఫలాలు అందాలి, ప్రతి వర్గానికి కూడా అందాలి, పేదలకు కూడా అందాలి. అట్లా అందితేనే, స్వాతంత్ర ఫలాలు సక్రమంగా అందితేనే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఆత్మగౌరవంతో జీవించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ దేశాన్ని యాభై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, లేదనంటే ఇప్పుడు దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి ఏదైతే బీజేపీ పరిపాలిస్తుందో, అంతకుముందు వాజ్పేయి గారు కూడా ప్రధానమంత్రిగా పనిచేయటం జరిగింది. అంటే వీళ్ళు ఒక పదిహేను సంవత్సరాలు, దాదాపు వీళ్ళే ఒక ఇరవై సంవత్సరాలు బీజేపీ ఈ దేశాన్ని పరిపాలించినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇప్పటి వరకు కూడా ఈ దేశంలో ఈ రెండు పార్టీలు, అంటే కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో యాభై సంవత్సరాలు, బీజేపీ నాయకత్వంలో దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించిన తర్వాత కూడా ఈ దేశంలో ప్రజలకు అసలు దేశంలో ప్రజలు బానిసలుగానే ఉన్నారు. ఒక రకంగా చెప్పాలి అని అంటే బ్రిటిష్ బానిసత్వం నుంచి బయటకు వచ్చారు, అంటే పరాయిల పరిపాలన నుంచి విముక్తి చెందారు. మనం ఈ దేశానికి స్వాతంత్రం లభించింది. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి కొన్ని వర్గాలు, కొన్ని కులాల యొక్క పెత్తనం నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి కులాలు, వర్గాలు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు, మహిళలు, అదేవిధంగా ముస్లిం సమాజము, బీసీ సమాజము, ఎస్సీ ఎస్టీ సమాజము విముక్తి కాలేదు.
వీళ్ళంతా ఇంకా బందీ బంధించబడే ఉన్నారు. ఎవరి యొక్క గ్రిప్పులో బంధించబడి ఉన్నారు? ఈ దేశంలో ఉన్నటువంటి బలవంతులు ఎవరైతే ఉన్నారో, రాజకీయ పార్టీలను నడిపిస్తున్నారో, కాంగ్రెస్ పార్టీని నడిపించే బలమైనటువంటి బ్రాహ్మణికల్ వర్గాలు, అదేవిధంగా బీజేపీని నడిపించే బ్రాహ్మణికల్ వర్గాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వర్గాల పెత్తనం కింద నలిగిపోతున్నారు. ఇప్పటికీ వాళ్ళ మీద ఆధారపడుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. కేంద్రములేమో బ్రాహ్మణ వర్గాల యొక్క నాయకత్వంలో మొత్తం ఏంటంటే ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. రాష్ట్రాల పరిస్థితికి వచ్చేటప్పటికి శూద్ర అగ్రకులాల నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. శూద్ర అగ్రకులాలు అని అంటే ఇక్కడ ఎవరైతే మరి రెడ్డి, వెలమ, కమ్మ ఈ సామాజిక వర్గాల యొక్క పెత్తనమే ఇక్కడ కొనసాగుతుంది. వీళ్ళే అధికారంలోకి స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఒకటి రెండు సార్లు ఇక్కడ బ్రాహ్మణులు ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇంకా తర్వాత కాలము అన్నంత శూద్ర అగ్రకులాలే ఈ రాష్ట్రాన్ని ఏకధాటిగా పరిపాలిస్తున్నాయి. ఈ శూద్ర అగ్రకులాలు తమ యొక్క అధికారాన్ని కింది వర్గాలకు పంచివ్వటానికి సిద్ధంగా లేరు. మహిళలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటానికి సిద్ధంగా లేరు. బీసీలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటానికి సిద్ధంగా లేరు. ముస్లింలకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటానికి సిద్ధంగా లేరు. ముఖ్యమంత్రి పదవులు కూడా ఇవ్వటానికి సిద్ధంగా లేరు. వాళ్ళ దగ్గరనే ఆగిపోయింది రాజ్యాధికారం అంతా, వాళ్ళ చుట్టే తిరుగుతుంది. ఒకసారి రెడ్డి వర్గం ముఖ్యమంత్రి అయితే ఇంకొకసారి కమ్మ వర్గాలు ముఖ్యమంత్రులు అవుతున్నారు, మళ్ళీ వెలమ వర్గాలు ముఖ్యమంత్రులు అవుతున్నారు. అంటే ముఖ్యమంత్రులన్నీ ఈ మూడు పార్టీల చుట్టే, అంటే బీఆర్ఎస్, అదేవిధంగా టీడీపీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అని అంటే రెడ్డి సామాజిక వర్గం యొక్క నాయకత్వంలో ఉన్నటువంటిది. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ రకమైనటువంటి పరిస్థితే ఏర్పడ్డది. అంటే శూద్ర అగ్రకులాలు, ఇంటర్మీడియట్ క్యాస్ట్ అని అంటాం మనం కాన్షీరామ్ గారి భాషలో చెప్పాలి అని అంటే. ఇక పై స్థాయిలోనేమో కేంద్రంలో ఉన్నటువంటి వర్గాల్లో బ్రాహ్మణ వర్గాలు, బనియా వర్గాలు, జాట్లు, ఠాకూర్లు, మిశ్రమంగా ఉన్నటువంటి అగ్రకులాలు, వీళ్ళు కేంద్రంలో వాళ్ళ అధికారాన్ని చేలాయిస్తున్నారు. కేంద్రంలో కూడా మళ్ళీ బీసీ వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు, ముస్లిం సమాజానికి కేంద్ర మంత్రివర్గంలో కూడా స్థానం లేకుండా పోయినటువంటి పరిస్థితి. ముస్లింలకు వాళ్ళ జనాభాకు తగ్గట్టుగా స్థానమే లభించినటువంటి పరిస్థితి ఉంది. అంటే బీసీ సమాజానికి కూడా సరైనటువంటి ప్రాతినిధ్యమే లభించినటువంటి పరిస్థితి ఉంది. అంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయి డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి ఈ సమయంలో కూడా ఇంకా ఈ దేశంలో ఏందనంటే ఎయిటీ పర్సెంట్ అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే రాజకీయ బానిసలే, రాజకీయ బానిసత్వంలోనే కొనసాగుతుంది. దేశానికైతే దేశమైతే బానిసత్వం నుంచి విముక్తి చెందింది. కానీ దేశంలో ఉన్న ప్రజలు మాత్రం ఏందనంటే బానిసత్వం నుంచి విముక్తి కలగలేదు. ఇతరుల మీద ఆధారపడే వాళ్ళలాగానే ఉన్నారు.